హాయ్ అండి, నమస్తే. Welcome to designer Kavitha. ఈ వీడియోలో నేను మీకు ఒక మాల్ చూపించబోతున్నాను. ఆ మాల్ యొక్క నేమ్ అనేది జాకెల్ మాల్. నేను మలేషియాకి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్కి అయితే ఆ మాల్కి తీసుకెళ్ళి చూపించిందనమాట. ఇక్కడ అన్ని ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయని చెప్పింది. నేను ఫస్ట్ విజిట్ చేసినప్పుడు నేనైతే షాక్ అయిపోయాను. అసలు ఎంత పెద్ద మాల్ అంటే మొత్తం కూడా 4 ఫ్లోర్లు ఉన్నాయి. అన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ ప్లస్ రెడీమేడ్ ఉంటాయి. రెడీమేడ్ అయితే మలేషియన్ ట్రెడిషన్ ఉంటుందన్నమాట. మనకి విడిగా ఫ్యాబ్రిక్ కొనుక్కోవాలి అంటే జార్జెట్, సాటిన్, లెనిన్, కాటన్ అన్నీ అవైలబిలిటీ ఉంటాయి. Net fabric, smooth net fabric, heavy work ఉన్న ఫ్యాబ్రిక్ కూడా దొరుకుతుంది. అంటే మలేషియాకి వచ్చిన తర్వాత పెట్టిన వీడియోస్లో ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా జాకెల్ మాల్లో కొన్నవే అనమాట. ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్ యొక్క ప్రైజెస్ ఎలా ఉన్నాయి అంటే నాకైతే రీజనబుల్ అనిపించాయి. అంటే మీటర్ 5 రింగెట్ నుంచి మీటర్ 500 వరకు కూడా ఉన్నాయన్నమాట. ఎంత ప్రైస్లో కావాలి అంటే అంత ప్రైస్లో మనకి అవైలబిలిటీ ఉంటాయి. ప్లస్ క్లాత్ యొక్క విడ్త్ అనేది కూడా 44 ఇంచెస్ కాకుండా 60 ఇంచెస్ విడ్త్ ఉన్న పన్నా ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. అంటే 60 ఇంచెస్ అంటే 1.5 మీటర్ విడ్త్ ఉన్న పన్నా అనమాట. ఇక నేను first out side look, mall యొక్క అవుట్ సైడ్ లుక్ చూపించాను. ఇప్పుడు మనము లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ఫ్యాబ్రిక్స్ ఎలా ఉంటాయి, వాటి యొక్క ప్రైజెస్ చూపిస్తున్నాను. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో జస్ట్ స్మాల్ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. Thank you for watching. Bye bye.